ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యిర్మియా గ్రంథం 9వ అధ్యాయం 23వ వచనం, 24వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేనానందించువాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం దేవుడు నిషేధించిన మూడు గర్వాలు. జ్ఞానం మీద గర్వం అంటే నాకు అన్నీ తెలుసు, నేనే సరైన వాడిని అంటే జ్ఞానం దేవుని దగ్గరకు తీసుకువెళ్ళాలి. కానీ గర్వం దేవుని నుండి దూరం చేస్తదన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే జ్ఞానం మీద గర్వం, శౌర్యం మీద అంటే బలం మీద గర్వం, శరీర బలం, అధికారం, పదవి, ప్రభావం, ఇది మూడోది ఐశ్వర్యం మీద గర్వం. ఈ మూడు గర్వాల మీద దేవుడు నిషేధించాడనమాట. ఎందుకంటే నాకు అన్నీ తెలుసని అనుకోవడం, నేనే జ్ఞానం, నాకే ఉంది తెలివితేటలని మనం అనుకోవడం. రెండోది బలం మీద అంటే నాకెంత ఆస్తుంది, శరీర బలం, అధికార బలం, పదవుందని బలం, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టం లేనివన్నమాట. అలాగే ఐశ్వర్యం మీద డబ్బు, ఆస్తి, నా భద్రతే నాకే ఇంపార్టెంటు, నేనే ఉండాలి అని అనుకోవడం, ఇవన్నీ కూడా దేవుడు నిషేధించిన అస్త్రాలన్నమాట. అంటే గర్వాలన్నమాట. అంటే అయితే దేని బట్టి అతిశయించాలి అంటే 24వ వాక్యం చెప్తుంది. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపాలంట? భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను బట్టి. అంటే ఆయన బట్టి మనం నిజం తెలుసుకొనుట బట్టి, అంటే నీ ప్రార్థనలు బట్టి కాదు, నీ సేవలను బట్టి కాదు, నీ నీతిని బట్టి కాదు, యెహోవాను నేను నిజంగా తెలుసుకొనుట బట్టి. అంటే నన్ను పరిశీలనగా తెలుసుకొనుట అంటే ఏంటంటే, ఇది ఒక సాదా పరిచయం కాదండి, లేదా ఒక వ్యక్తిగత అనుభవం కాదు. అంటే ఇది ఎలా అంటే, నిన్ను తెలుసుకొనుటనే నిత్య జీవం. అంటే దేవుడు ఎవరో తెలుసుకోవడం కాదు, దేవుడు ఎలా ఉంటాడో అనుభవించడం. మనకు తెలియాలి కదా ఆయన ఎలా ఉంటాడు, ఆయన నీతి న్యాయములు అనుసరించు విధానం ఎలా ఉంటది, ఆయన కృప చూపిస్తే ఎలా ఉంటది, మన మీద ఆయన ఐశ్వర్యం ఇస్తే ఎలా ఉంటది. అంటే దేవుడు తనను తాను ఎలా పరిచయం చేస్తున్నాడంటే, వాక్యం 24వ మాటలో 3 లక్షణాలు చూపిస్తున్నాడు. ఒకటి, కృపచూపు దేవుడు, నీతిని జరిగించు దేవుడు, మూడోది న్యాయం జరిగించు దేవుడు. అంటే కృప చూపించే దేవుడు ఎప్పుడు కూడా నీకు అర్హత లేకపోయినా కూడా ప్రేమిస్తాడు. శిక్షకు బదులు నీకు ఒక అవకాశం ఇస్తాడు. నీతి జరిగించు దేవుడు అంటే తప్పును సరైనదిగా మార్చడో, కానీ పాపిని నీతిమంతుడుగా మార్చుతాడు. క్రీస్తులో మనం ఉన్నాం కాబట్టి. న్యాయం జరిగించు దేవుడు అంటే ఆలస్యం అవుతుందేమో కానీ న్యాయం మాత్రం తప్పకుండా జరుగుతుంది. అట్టి వాటిలో నేను ఆనందించువాడను. అంటే దేవుడు దేనిలో ఆనందిస్తాడంటే మన డబ్బులో కాదు, మన హోదాలో కాదు, మన ప్రతిష్టలో కాదు, మనము ఆయనను నిజంగా తెలుసుకొనడంలో నిజమైన ఆనందిస్తాడనమాట. ఆయన ఆనందించాలంటే మనం ఏం చేయాలి? మనం ఆయన్ని తెలుసుకోవాలి, ఆయన నీతిని తెలుసుకోవాలి, ఆయన కృప చూపించే దేవుడని తెలుసుకోవాలి, మనకి న్యాయం చేస్తాడని తెలుసుకోవాలి. ఎందుకంటే బలుల కంటే కృప నాకు ఇష్టం అన్నాడు దేవుడు. ఎందుకంటే నేను ఎంత తెలుసుకున్నానని కాదు, నేను ఎవరిని తెలుసుకున్నాను అనేదే అది నీ గర్వం అయితే, యెహోవాను తెలుసుకొనటం అనేది మహిమ అన్నమాట మనకి. మన జీవితాల్లో ప్రతి మాటని తెలుసుకోవడం అంటే దేవుడికి లోబడి, దేవుడు రీతిగా, దేవుడి మాటలను మనం తెలుసుకుంటే నిజమైన జ్ఞానము, నిజమైన ఐశ్వర్యము, నిజమైన బలము, నిజమైన అధికారము, నిజమైన నీ ప్రతిదీ కూడా దేవుడు ఆశీర్వదించి నిన్ను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి ప్రభువా, మాలో ఉన్న జ్ఞానం, మాలో ఉన్న బలం, మాలో ఉన్న ఐశ్వర్యం ప్రభువా, అవన్నీ తాత్కాలికమని మాకు నేర్పుము. నిజంగా ప్రభువా, నిన్ను తెలుసుకోవడానికి మాకు హృదయాన్ని అనుగ్రహించు తండ్రి. మాలో గర్వాన్ని తీసివేయి ప్రభువా. నీ యందే మేము అతిశయపడినట్లు, మీ యందే మేము గర్వపడినట్లు, నువ్వు మాలో ఉన్నావని మా హృదయం అంతా తెలుసుకునేలాగున, మేము గర్వపడేలాగున ప్రభువా మా హృదయాలు స్థిరపరచండి. ప్రతి మాటని ఆశీర్వదించండి. ప్రతి దీవెన్ని ప్రభువా మీరు మా కుటుంబాలకు దయచేస్తారని ఈ ప్రార్థన అంతటి మీ పాదాల దగ్గర పడుతూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.